Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చపాతీని మెత్తగా అండ్ స్మూత్గా ఉండేలాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా గోధుమ పిండిని తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను సరిపడేంత. ఇప్పుడు వాటర్ వచ్చేసి మనం కొద్ది కొద్దిగా పోసుకొని పిండిని తడుపుకోవాలి. ఇలా మెత్తగా పిండిని బాగా తడుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా పిండిని బాగా మెత్తగా అనుకుంటూ ఉండాలి. ఇగో పిండి ఇలా చేతులు మనం ఫింగర్స్ ఇలా వేస్తే మెత్తగా స్మూత్గా కిందికి వెళ్ళిపోయేలాగా ఉండాలి. ఇప్పుడు దాన్ని ఒక 15 మినిట్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత ఇగో పిండి ఇంకా బాగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు దాన్ని మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు దాన్ని చిన్న చిన్న పీసెస్ లాగా తీసుకొని రౌండ్గా తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత దాన్ని కొద్దిగా పీటపై పిండి వేసుకొని దాన్ని కొద్ది కొద్దిగా వత్తుకొని చిన్న పూరిలాగా చేసుకోవాలి. ఫస్ట్ చేసుకున్న తర్వాత దానిపై ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ అంతా ఫిల్ చేసి దానిపై కొద్దిగా పిండిని కూడా జల్లుకోవాలి. జల్లుకున్న తర్వాత దాన్ని హాఫ్ ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం రౌండ్ షేప్లో చేసుకోవచ్చు, ట్రయాంగిల్ షేప్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రౌండ్ షేప్లో చేస్తున్నాను. ఇలా రౌండ్ షేప్లో కొద్ది కొద్దిగా షేప్ వచ్చేలా చపాతీని రౌండ్గా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి చపాతీని. చపాతీ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు ఒక పెంచు పెట్టుకొని దానిపై చపాతీని వేసుకోవాలి. వేసుకున్న చపాతీని అలాగే కాల్చుకోవాలి. కొంచెం కాలిన తర్వాత దాన్ని తిప్పి వేసుకోవాలి. తిప్పి వేసుకున్న తర్వాత 2 సైడ్స్ మంచిగా కాలేలాగా కాల్చుకోవాలి. ఇప్పుడు చపాతీని బాగా పొంగుతుందండి. చపాతీని బాగా కాల్చుకున్న తర్వాత చివరి అంచుల్లో కూడా ఇట్లా బాగా రుద్దుకోవాలి. రుద్దుకొని చపాతీ బాగా కాలిపోయిన తర్వాత ఇలా అంచుల్ని కూడా బాగా కాల్చుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ని వేసుకోవాలండి. 2 సైడ్స్ కూడా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చపాతీ చాలా బాగుంటుంది అండ్ మెత్తగా ఉంటుంది, పొరల్లాగా.